Hi friends, welcome to my channel. శివ నిజస్వరూపం కళ్లారా చూసి బాలు ఏ తప్పు చేయలేదని తెలుసుకొని బాలుని క్షమాపణ అడిగిన మీనా, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మీనా అయితే ఏడుస్తూ ఇంటికైతే వస్తుంది. మీనా ఏడుస్తూ ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే మీనాని చూసి అడుగుతూ ఉంటాడు సత్యం, ఏమైందమ్మా, ఎందుకు అలా బాధపడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే, మావయ్య మా తమ్ముడు చెయ్యి విరగదీసింది ఎవరో కాదు మీ అబ్బాయే అని అంటూ షాక్ ఇస్తుంది మీనా. అది విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి బాలుగాడు మీ తమ్ముడు చెయ్యి విరగదీశాడా అని అడుగుతూ ఉంటుంది రోహిణి అయితే ఇక అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే, అయినా మీ తమ్ముడు ఏ తప్పు పని చేశాడో అందుకే వాడు చెయ్యి విరగదీశాడు, అందుకనే మీ తమ్ముడు చేసిన పనికి వాడు హాస్పిటల్కి కూడా రానని చెప్పాడు, వాడు ఏం తప్పు చేశాడో ఏమో అని అంటూ ఉంటుంది ప్రభావతి. తప్పు చేస్తే నాకు చెప్పాలి, మా అమ్మకి చెప్పాలి, అంతే తప్ప అలా చెయ్యి విరిచేయడం ఏంటత్తయ్య, ఇప్పుడు వాడికి ఆపరేషన్ పడుతుందంటున్నారు, ఆపరేషన్కి 50,000 ఖర్చు అవుతుందని కూడా చెప్పారు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ప్రభావతి అయితే, మీ తమ్ముడు పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు కదా, పార్కులో పడుకోవడం లేదు కదా, 50,000 కూడా లేవా మీ తమ్ముడి దగ్గర అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇంతలో శృతి అయితే, చూడు మీనా, నువ్వు బాలుని అపార్థం చేసుకుంటున్నట్టున్నావు, కానీ బాలు మాత్రం కారణం లేకుండా ఏదీ కూడా చేయడు. మొదట్లో నేను కూడా బాలు ఉత్తిత్తునే గొడవ పెట్టుకుంటాడు అని అనుకునేదాన్ని. తరువాత ఇంటికి వచ్చాక బాలు ఏంటో అర్థమయ్యింది. బాలు ఉన్నది ఉన్నట్టు ముఖం మీద చెప్పేస్తాడు. కుటుంబం గురించి ఎంత దూరమైనా వెళ్తాడు. తప్పు చేస్తే ఎవ్వరినీ కూడా వదలడు. అలాంటి బాలు ఇలా ఈరోజు మీ తమ్ముడు విషయంలో ప్రవర్తించాడంటే దాని వెనకాల బలమైన కారణం ఉండే ఉంటుంది అని శృతి అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో బాలు అయితే ఇంటికైతే వస్తాడు. బాలు ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే బాలు అందరూ హాల్లో ఉండగా చూసి తను గదిలోకి ఆగకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు ఇక సత్యం అయితే, రే ఇంతమంది కూడా హాల్లో ఉంటే నువ్వేంట్రా ఏమీ తెలియనట్టు అలా నీ గదిలోకి వెళ్ళిపోతున్నావు, ఇటురా, నువ్వు శివ చెయ్యి విరిచావా అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడు ఇక బాలు మీనా వంక చూస్తాడు. మీనా వంక చూసి సైలెంట్గా ఉంటాడు. అడుగుతుంది నిన్నేరా, ఎందుకు వాడు చెయ్యి విరిచావు, ఎందుకు నువ్వు నీ బామర్దిని అలా కొట్టావు, చెప్పరా ఏం చేశాడు అని అడుగుతూ ఉంటాడు సత్యం. నాన్న, వాడేం చేశాడో నాకు తెలుసు, చెయ్యి రాని తప్పే చేశాడు, అందుకనే చెయ్యి విరిచేశాను అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక అది విని సత్యమైతే ఆ తప్పేంటో మీనా కన్నా చెప్పొచ్చు కదరా, తను అర్థం చేసుకుంటుంది కదా, నీ మట్టుకి నువ్వు శివ చెయ్యి విరిచేసి ఏమీ ఎరగనట్టు కూర్చొని ఉంటే తను నిన్ను అపార్థం చేసుకుంటుంది కదా అని అంటూ ఉంటాడు సత్యం. తను నన్ను అపార్థం చేసుకున్నా ఏమైనా సరే నేను మాత్రం చెప్పను, ఎవరికి కూడా నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. వాడు చేసింది తప్పు, నేను చెయ్యి విరగదీశాను అంతే, నాకేమీ అది తప్పుగా అనిపించడం లేదు అని బాలు అయితే సమాధానం చెప్తూ ఉంటాడు. ఇక బాలు చెప్పిన సమాధానం విని అప్పుడే ఒక్కసారి మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక సత్యమైతే రే సరే మీనాకి చెప్పలేకపోయాం, తండ్రిగా నేను నిన్ను అడుగుతున్నాను, ఎందుకురా ఎందుకు శివకి అలాంటి పరిస్థితి తీసుకువచ్చావు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక సత్యం మాటలకి ఇక అప్పుడే బాలు అయితే నాన్న నేనేమీ చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను, నువ్వు నన్నేమీ అడగొద్దు, అర్థమవుతుందా నీకు అని అంటూ ఉంటాడు బాలు. ఏంటండి మీరు, వాడు అడగొద్దని చెప్తున్నాడు కదా, వాడు ఇంతలా అడుగుతున్నా కూడా సమాధానం చెప్పలేకపోతున్నాడంటే ఖచ్చితంగా వాడు ఏదో చెయ్యరాని తప్పే చేశాడు, అందుకనే బాలుగాడికి వాడి మీద అంత కోపం వచ్చింది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు సత్యం. అమ్మ మీనా, బాలు ఏం జరిగిందో మెల్లగా నీకు చెప్తాడు, వాడిని అపార్థం చేసుకోకమ్మా, ఏదో జరగరాందే జరిగింది, అందుకని వాడు అలా ఉన్నాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక మీనా అయితే ఆయన ఎందుకు అలా చేశారో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు, మా ఇంటికి మగ దిక్కు ఈయనే అని మేము మా అమ్మ ఎంతో అనుకుంది, ఏ సమస్య వచ్చినా మా అల్లుడున్నాడనే ధీమాలో మా అమ్మ ఉంది, కానీ ఇలా చేస్తారని ఆయన అనుకోలేదు మావయ్య అని అంటూ మీనా అయితే ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక నీ ఏడు పాపి వెళ్ళి పని చూడు అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే రోహిణి శృతి ఇద్దరూ కూడా ఏంటత్తయ్య తను అంత బాధలో ఉంటే మీరు వెళ్ళి పని చేయమంటున్నారు, ఏం చెయ్యాలో మేమిద్దరమే చేస్తాము అని అంటూ ఉంటారు రోహిణి శృతి. అప్పుడే వాళ్ళని చూసి సత్యం అంటూ ఉంటాడు, చూసావా ప్రభా, చూసావా, కోడళ్ళు ఇద్దరూ కూడా తోటి కోడలు ఏడుస్తుందని చూసి నవ్వుకునే రోజులు ఇవి, కానీ మన ఇద్దరి కోడళ్ళు కూడా తోటి కోడలు బాధపడుతూ ఉంటే తనని ఏమీ అనొద్దని తనకి సపోర్టుగా నిలిచారు. అదేనే అదే బంధం అంటే నువ్వు ఉన్నావు, కోడలు ఏడుస్తుంటే ఇంకా ఇంకా కారం జల్లి ఆ మంటని ఇంకా ఎక్కువ చేసి ఏడిపిస్తావు, అలాంటి దానివి నువ్వు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇక మౌనంగా ఉండిపోతుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక గుణ అయితే ఎలాగైనా సరే ఆ బాలుగాడిని నా దగ్గరికి రప్పించుకొని వాడికి నేనేంటో చూపించాలి అని అనుకుంటూ ఉంటాడు గుణ అసలు అందరి ముందు వాడు నన్ను కొట్టి వాడేంటో చూపించాడు కదా, ఇప్పుడు కూడా అందరి ముందు వాడు నా కాళ్ళు పట్టుకునేలా చేస్తాను నేను అని గుణ అనుకుంటూ ఇక కారు డ్రైవర్లందరూ ఉండే చోటుకైతే వెళ్తాడు. అప్పుడే గుణ రావడం చూసి అందరూ కూడా ఇక అడుగుతూ ఉంటారు, ఏంటి గుణ ఇంకా నెల అవ్వలేదు కదా, మొన్నే కదా వచ్చి వడ్డీ తీసుకువెళ్ళావు, మళ్ళీ వచ్చావేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని గుణ అయితే అంటూ ఉంటాడు, నేను మొన్న వచ్చింది వడ్డీకి, ఇప్పుడు అసలు వడ్డీ మొత్తం కూడా కట్టేయండి అని అంటూ ఉంటాడు గుణ. మీకు నేను 4 రోజులు టైం ఇస్తున్నాను, ఈ 4 రోజుల్లో మీరందరూ కూడా నా దగ్గర తీసుకున్న అప్పు మొత్తం అసలు వడ్డీతో సహా కట్టేయండి అని అంటూ ఉంటే, నీ దగ్గర మేము అప్పు ఎలా తీసుకున్నాము, అసలు వడ్డీ విడివిడిగా కడతామనే కదా తీసుకున్నాము, మరి ఈలోపు వచ్చి ఇలా డిమాండ్ చేస్తున్నావేంటి అని అడుగుతారు అందరూ కూడా. నేను ఇలా అడగడానికి కారణం ఆ బాలుగాడు నా మీద చేయి చేసుకున్నాడు మీ అందరి ముందు. వాడి వల్లే ఈరోజు మీరు కూడా బాధపడాల్సిన రోజు వచ్చింది. మీరు కూడా మొత్తం బాకీ కట్టేయండి, నేను 4 రోజులు టైం ఇస్తున్నాను మీకు అని అంటూ గుణ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గుణ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇదంతా కూడా ఆ బాలుగాడు వల్లే వచ్చింది. ఆ రోజు బాలుగాడు గుణ మీద చేయి చేసుకోపోయి ఉంటుంటే మనకి పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడు మనం ఈ డబ్బులు కట్టకపోతే ఆ గుణగాడు కార్లన్నీ కూడా తీసుకువెళ్ళిపోతాడు. అప్పుడు మన జీవనాధారం పోతుంది, మన కుటుంబాలు వీధిన పడతాయి. ఏదో వచ్చి రాబోయే ఈ ట్రిప్పులకి మనకేదో తిని ఉంటున్నాము, ఈ మాత్రం కూడా ట్రిప్పులు లేకపోతే మన కుటుంబాన్ని మనం పస్తులుంచాలి. ఇదంతా కూడా బాలు వల్లే జరిగింది అని అంటూ బాలుని తిట్టుకుంటూ ఉంటారు. అప్పుడు ఇక రాజేష్ అయితే, రే ఇదంతా కూడా బాలు మన గురించే కదరా చేశాడు, మరి ఎందుకురా వాడిని తిట్టుకుంటున్నారు, బాలు ఎలాంటి వాడో మీకు తెలీదా అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. నువ్వెన్నన్నా చెప్పరా, బాలు మాత్రం గుణ మీద చేయి చేసుకోవడం మాత్రం మంచిది కాదు. ఈరోజు వాడు చేయి చేసుకున్నాడు కాబట్టి ఆ గుణగాడు ఇప్పుడు మన పరిస్థితిని ఇలా దిగజారిపోయేలా చేశాడు అని అందరూ కూడా తిట్టుకుంటూ ఉంటారు బాలుని. అందరూ కూడా బాలుని అలా మాటలు అంటూ ఉంటే రాజేష్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో బాలు అయితే అక్కడికి వస్తాడు. ఇక బాలు వచ్చిన తర్వాత బాలుతో ఎవ్వరు కూడా మాట్లాడరు. మాట్లాడకపోయేసరికి అందరూ కూడా అలా ఉండడం చూసి బాలు అయితే అడుగుతూ ఉంటాడు అందరినీ, ఏంటి అందరూ అలా ఉన్నారు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక వాళ్ళందరూ కూడా ఆ గుణగాడు వచ్చాడు, వచ్చి అసలు వడ్డీ మొత్తం కూడా మమ్మల్ని కట్టేయమంటున్నాడు. ఇప్పుడు అంత డబ్బు మేము ఎక్కడి నుంచి తీసుకురాము, 4 రోజులు టైం ఇచ్చి ఒకవేళ అప్పు కట్టకపోతే కార్లు తీసుకువెళ్ళిపోతామని బెదిరిస్తున్నాడు, నీ వల్లే ఇదంతా జరిగింది అని బాలుని అంటూ ఉంటారు. అప్పుడే బాలు అయితే అది విని షాక్ అయిపోతూ ఉంటాడు.
ఇక రాజేష్ అయితే, రే ఇదంతా కూడా గుణ కావాలనే చేస్తున్నాడ్రా, నీ మీద పగతోనే చేస్తున్నాడు అని రాజేష్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడు ఇక బాలు అయితే, రే నేను వెళ్ళి ఆ గుణాన్ని మాట్లాడి వస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు బాలు. రే వద్దురా, నేను వస్తాను అని అంటూ ఉంటాడు రాజేష్. లేదురా, వాడితో నేనే తేల్చుకోవాలి అని అనుకుంటూ బాలు అయితే ఇక గుణ దగ్గరికి అయితే వస్తాడు. బాలు గుణ దగ్గరికి వచ్చాక గుణ అయితే బాలుని చూసి అంటూ ఉంటాడు, ఏంటి బాలు, నువ్వు వస్తావని నాకు తెలుసు, కానీ నేను ఇంకా తొందరగా వస్తావేమో అని అనుకున్నాను. నువ్వు తొందరగా రావడం కాదు, ఇంకా మెల్లిగానే వచ్చావు అని అడుగుతూ ఉంటాడు గుణ. గుణ, కొట్టింది నేను, కానీ ఎందుకు నా తోటి డ్రైవర్లని నువ్వు బాధపడుతున్నావు? బాధ పెట్టి వాళ్ళందరి దగ్గర డబ్బులు కట్టేయమని ఎందుకు వాళ్ళని హింసిస్తున్నావు? ఏదైనా ఉంటే మనమిద్దరం చూసుకుందాము, అంతే తప్ప వాళ్ళని ఏమీ కూడా నువ్వు బాధ పెట్టొద్దు అని బాలు అయితే అడుగుతూ ఉంటాడు. ఇంకో విషయం ఏంటంటే శివకి మంచి లైఫ్ ఉంది, నీలాంటి పనులు నీలాంటి వాళ్ళ దగ్గర శివ ఉంటే వాడికి కూడా నీలాంటి బుద్ధులే వస్తాయి. ఆల్రెడీ వాడు పెద్దల్ని ఎదిరిస్తున్నాడు, వాణ్ణి కూడా వదిలేసాయి అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే గుణ అయితే, ఏంట్రా వదిలేసేది, అసలు అందరి ముందు నువ్వు నన్ను కొట్టి నువ్వు నన్ను హేళన చేశావు, అవమానపరిచావు, అందుకని నిన్ను నా దగ్గరికి రప్పించాలనుకున్నాను, రప్పించాను. వాళ్ళకు చెప్పిందే నీకు కూడా చెప్తున్నాను, నాలుగే నాలుగు రోజులు టైం ఇస్తున్నాను, వాళ్ళ చేత నువ్వు అప్పు తీర్పిస్తావో లేకపోతే వాళ్ళు చేసిన అప్పులన్నీ నువ్వు తీరుస్తావో అది నీ ఇష్టం. కాబట్టి ఏదైనా సరే నాలుగే రోజులు టైం ఇస్తున్నాను అని అంటూ ఉంటాడు గుణ. ఇక గుణ మాటలకి షాక్ అయిపోతూ ఉంటాడు బాలు. ఇంకో 2 లక్షలు ఎగస్ట్రా కూడా తీసుకో, ఎందుకంటే నీ బామ్మర్ది ఆ శివగాడు నా దగ్గర 2 లక్షలు అప్పు చేశాడు. ఆ 2 లక్షలు నీ భార్యకి గాజులేదో కొనాలనే చేశాడు, వాటితో కలిపి నా బాకీ మొత్తం తీర్చు అని అంటూ ఉంటాడు గుణ. అప్పుడే ఇక బాలు ఏం చెయ్యాలో అర్థం కాక తనైతే ఇక నడుచుకుంటూ ఇక వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక రే 4 రోజుల తర్వాత నేను అప్పు కట్టలేను, నన్ను క్షమించని అందరి ముందు కూడా నువ్వు నా కాళ్ళు పట్టుకునేలా చేస్తాన్రా అని గుణ అయితే అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక మీనాకి సుశీల అయితే ఫోన్ చేస్తుంది. మీనాకి సుశీల ఫోన్ చేసి అంటూ ఉంటుంది, ఏం చేస్తున్నావమ్మా మీనా అని అడుగుతూ ఉంటే అప్పుడే మీనా అయితే బాగా ఏడుస్తుంది. అలా ఏడవడం చూసి ఏమైందమ్మా మీనా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటే జరిగిందంతా కూడా సుశీలమ్మకి చెప్తుంది మీనా. అప్పుడే అది విని సుశీల అయితే, చూడమ్మా మీనా, నా మనవడని నేను అనడం లేదు, కానీ అసలు ఎంతో మీ తమ్ముణ్ణి అభిమానించే బాలు మీ తమ్ముణ్ణి అంతలా కొట్టాడంటే ఏదో బలమైన కారణం ఉంది, అందుకని వాడు అలా చేయాల్సి వచ్చింది. నిజ నిజాలు తెలిసేదాకా ఇద్దరు కూడా గొడవ పెట్టుకోకండమ్మా, మీ ఇద్దరి మధ్య అపార్థాలు ఉండకూడదు అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడు ఇక మీనా అయితే అసలు ఎందుకు ఆయన ఇలా ప్రవర్తించారు అని మీనా ఆలోచిస్తూ ఉంటుంది. 4 రోజుల తర్వాత ఇక గుణ అయితే మళ్ళీ డ్రైవర్లందరి దగ్గరికి కూడా వస్తాడు. డ్రైవర్లందరి దగ్గరికి వచ్చి అప్పుడే ఏంటి బాకీ మొత్తం కట్టండి అని అంటూ ఉంటాడు గుణ. అప్పుడే డ్రైవర్లు అయితే లేదు, ఇప్పుడు మా చేతిలో అంత డబ్బు లేదు గుణ అని అంటూ ఉంటారు వాళ్ళు. అప్పుడే ఇక గుణ అయితే 4 రోజుల తర్వాత వస్తాను, మొత్తం డబ్బులన్నీ కూడా కట్టేయాలని చెప్పాను కదా, ఇప్పుడు డబ్బులు లేవంటే ఎలా కుదురుతుంది? ఇదంతా కూడా మీరు ఆ బాలుగాడికి చెప్పుకోవాల్సింది అని అంటూ ఉంటాడు గుణ. రేయ్, ఇప్పుడు ఆ బాలుగాడు వచ్చి నాకు కాళ్ళకి నమస్కారం చేసి వీళ్ళందరి గురించి నన్ను క్షమాపణ అడుగుతాడు, మీరందరూ కూడా వీడియో తీస్తూ ఉండండి అని అంటూ ఉంటాడు గుణ అయితే. ఇంతలో బాలు అయితే వస్తాడు. బాలు వచ్చిన తర్వాత గుణ ఆగు, వీళ్ళందరి కార్లు నువ్వేమీ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు అని అంటూ ఇక డబ్బు అయితే తీసుకొస్తాడు బాలు. ఇదిగో నీకు నువ్వు చెప్పిన అమౌంట్ మొత్తం తీసుకొచ్చాను, చూడండి మీరందరూ ఎంతెంత ఇవ్వాలో మొత్తం కూడా ఆ గుణాకి కట్టేయండి డబ్బులు అని డబ్బులు ఇస్తాడు. రే రాజేష్, ఇప్పుడు వీళ్ళందరి దగ్గర గుణ డబ్బులు తీసుకునేటప్పుడు వీడియో తీరా, వీడియో తీసి ఆ వీడియో నీ దగ్గరే పెట్టుకో, లేకపోతే రేపటి రోజున వీళ్ళెవ్వరూ నాకు డబ్బులు ఇవ్వలేదు అని చెప్పనన్నా చెప్తాడు వీడు అని అంటూ ఉంటాడు బాలు. రే గుణ, ఏంట్రా ఏమీ చెయ్యలేము, ఇప్పుడు నీ కాళ్ళు పట్టుకొని బతిమలాడతానని అనుకుంటున్నావా? ఎప్పటికీ కూడా అది జరగదు. ఈరోజు నువ్వు పై స్థాయిలో ఉండి మాట్లాడుతున్నావు, ఏదో ఒక రోజు నీకు కూడా గట్టి దెబ్బే తగులుతుంది. 4 డబ్బులు ఉన్నాయి కదా అని పేట్రేగిపోతున్నావు, నలుగురిని రౌడీలను వెనకేసుకొస్తే నువ్వు పెద్ద మనగాడు అనుకుంటున్నావా? ఏదో ఒక రోజు ఖచ్చితంగా నువ్వు నా కాళ్ళు పట్టుకునే రోజు ఖచ్చితంగా వస్తుంది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు గుణ అయితే. ఇక అందరు డబ్బులు కూడా తీర్చేస్తాడు బాలు. అలా తీర్చేసిన తర్వాత గుణ వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక రాజేష్ అయితే, రే బాలు, సిస్టరు పుస్తెల తాడు కొనడానికి కూడా నీ దగ్గర డబ్బులు లేవు కదరా, మరి అలాంటి వాడు ఇంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు అని రాజేష్ అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఇక రాజేష్ అలా అడగంగానే బాలు అయితే కారు అమ్మేశాన్రా అని అంటూ ఉంటాడు బాలు. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు రాజేష్ అయితే. మీ నాన్న ఇల్లు తాకట్టు పెట్టి మరీ నీకు కారు కొనిచ్చాడు కదరా, ఆ కారుని ఎందుకు అమ్మేశావు అని అడుగుతూ ఉంటాడు రాజేష్. రేయ్, నాకు కారు లేకపోయినా పర్వాలేదురా, నేను ఆటో కొనుక్కున్నాను, ఆటోతోనే మళ్ళీ కారు కొనుక్కునే స్తోమతని తెచ్చుకుంటాను. కానీ ఈరోజు కార్లన్నీ కూడా గుణగాడు తీసుకువెళ్ళిపోతే వీళ్ళందరూ వీధిన పడతారు. వీళ్ళందరూ వీధిన పడి వాళ్ళు చాలా బాధపడతారా, నా వల్ల వీళ్ళు బాధపడడం నాకు ఇష్టం లేదు, అందుకని ఇలా చేశాను అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. ఇదంతా జరుగుతుండగా మీనా ఒకరోజు తన పుట్టింటికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇంకా శివ అయితే ఇక షర్టు వేసుకుంటూ ఉంటాడు. అలా షర్టు వేసుకొని ఇక చాలా సీరియస్గా బయటికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే అది చూసి మీనా అయితే, రే ఎక్కడికి రా వెళ్తున్నావు, పూర్తిగా చెయ్యి నొప్పి తగ్గలేదు కదా అని మీనా అడుగుతూ ఉంటుంది. నేను పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను కదక్కా, అక్కడికి వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు శివ. అప్పుడే ఇక మీనా అయితే, అంటే గుణాగాడి దగ్గరికి వెళ్తున్నావా అని అనగానే, లేదక్కా ఇంకో జాబ్ చూసుకున్నానులే, అక్కడికి వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు శివ. శివ మాటలు నమ్మశక్యంగా ఉండవు మీనాకి అయితే. మీనాకి నమ్మశక్యంగా లేక వీడు ఖచ్చితంగా గుణ దగ్గరికి వెళ్తున్నాడేమో అని అనుకుంటూ ఉంటుంది. ఇక శివ అయితే తన ఫోన్ని అక్కడే వదిలేస్తాడు. ఇక అక్కడే వదిలేసి వెళ్ళిపోతాడు శివ. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక గుణ అయితే ఫోన్ చేస్తాడు. రే శివ బయలుదేరావా అని అడుగుతూ ఉంటాడు గుణ. ఇక వెంటనే మీనాకి అర్థమైపోతుంది, శివగాడు నాకు అబద్ధం చెప్పి బయటికి వెళ్ళాడు, ఇక ఆ గుణ దగ్గరికి వెళ్ళనివ్వకూడదు అని ఇక మీనా అయితే ఇక శివని ఫాలో అయితే వస్తుంది. శివ అప్పటికే గుణ దగ్గరికి వెళ్ళిపోతాడు. రే శివ నీ ఫోన్ ఏది అని అడుగుతూ ఉంటే, నా ఫోను ఇంట్లో మర్చిపోయాను అని అంటూ ఉంటాడు శివ. ఏంట్రా పూర్తిగా తగ్గిందా అని శివని అడుగుతూ ఉంటాడు గుణ. పూర్తిగా తగ్గింది అని అనగానే, అవును మీ బావ ఆ వీడియోని డిలీట్ చేశాడా లేదా, ఆ వీడియో గురించి నా దగ్గరికి వచ్చి చాలా పెద్ద గొడవ చేశాడు, వీడియోని డిలీట్ చేయను, ఆ శివగాడి సంగతి ఎప్పటికైనా తేలుస్తాను అని భయపెడుతున్నాడు, కొంచెం జాగ్రత్తగా ఉండు, మీ బావ చాలా డేంజరు, నువ్వు అనుకున్నంత మంచివాడు కాదు, ఒకవేళ ఆ వీడియోని అడ్డు పెట్టుకొని మీ అక్కని హింసిస్తాడు కూడా అని అంటూ ఇక బాలు మీద లేనిపోనివన్నీ కూడా చెప్తూ ఉంటాడు గుణ అయితే శివకి. ఇక గుణ చెప్పిన మాటలు విని చెప్పుడు మాటలు అప్పుడే శివ అయితే కోపంగా బాలు దగ్గరికి అయితే బయలుదేరుతాడు. అప్పుడే ఇక శివ బైక్ మీద మరొక అతనితో వెళ్ళడం అంతా కూడా ఆటోలో వస్తున్న మీనా అయితే చూస్తుంది.
ఆ బండిని ఫాలో వెళ్ళు అన్నా అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక బండిని ఫాలో అవుతూ ఇక వెళ్తూ ఉంటాడు ఆటో డ్రైవర్ అయితే. ఇక బాలు ఆటో నడుపుకుంటున్నాడు కాబట్టి బాలుని ఆటోలో చూసి అప్పుడే శివ అయితే ఆటోని ఆపమంటాడు. ఇక ఆటోని ఆపమని బాలుని ఆటోని దిగమని చెప్పి, ఏంటి నీ దగ్గర ఉన్న వీడియోని గుణ అన్నకి ఇవ్వనని చెప్పావంట, డిలీట్ చేయనన్నావంట, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని నిలదీస్తూ ఉంటాడు శివ బాలుని. అది చూసి ఒక్కసారే మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు ఆయన దగ్గర ఏం వీడియో ఉంది, వీడెందుకు ఆయన అంతలా నిలదీస్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక శివ అయితే, చూడు బావా, నేను మీ అమ్మ దగ్గర 1,00,000 రూపాయలు డబ్బులు కొట్టేయడం తప్పు కాదు, కానీ నువ్వు ఆ వీడియోని నీ దగ్గర ఉంచుకోవడం తప్పు అని అంటూ ఉంటాడు శివ అయితే. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది మీనా. రే, ఆ వీడియోని మీ అక్కకి కానీ మీ అమ్మకి కానీ చూపిస్తే అప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారో నీకు తెలుసా? కనీసం వాళ్ళ గురించి అయినా ఆలోచించవేంట్రా నువ్వు? నేను వాళ్ళ గురించి ఆలోచించే ఈ విషయాన్ని నాలోనే దాచుకున్నాను తప్ప ఎవ్వరికి కూడా చెప్పలేదు. కానీ నువ్వు రౌడీలా ప్రవర్తిస్తున్నావు, నీకు అసలు బుద్ధుందా అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే శివ అయితే, నాకు బుద్ధి లేదు, నేనింతే, నాకు గుణ అన్న కన్నా ఎవరూ ఎక్కువ కాదు, నువ్వు గుణ అన్న జోలికి వస్తే నిన్ను చంపడానికైనా నేను సిద్ధమే అని శివ కాలర్ పట్టుకొని బాలుది బెదిరిస్తూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే శివ చేసిన తప్పుని తెలుసుకొని శివ విషయంలో బాలుని అపార్థం చేసుకున్నానని నిజాన్ని తెలుసుకొని ఇక శివ దగ్గరికి వెళ్ళి శివ చెంప పగలగొడుతుంది. శివ చెంప పగలగొట్టి, దుర్మార్గుడా, నిన్ను చెయ్యి విరిచేశాడు బావా అంటే నీ మీద జాలి చూపించాను కదరా, కానీ నువ్వు చేసిన నిర్వాహకం మీద ఇన్ని రోజులు ఈయనే తప్పు చేశారని అనుకున్నాను, కానీ అసలు దోషివి నువ్వా అంటూ ఇక బాలుని కాళ్ల మీద పడి క్షమాపణ అడుగుతుంది మీనా క్షమించమని. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.